ఇది పరిశుద్ధాత్మ దేవుని కార్యం తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు నీలో రాకుండా ఈ కార్యం జరగదు. కావాలంటే ఎన్నో రిఫరెన్స్లు మీకు నేను చూపిస్తాను, ఒకసారి కోట్ చేస్తాను, దయచేసి జాగ్రత్తగా చూడండి. మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము చూడండి, మొదటి నుంచి చదువుతున్నాను. మరియు సహోదరులారా, ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. మీరు అన్యజనులై ఉన్నప్పుడు మూగ విగ్రహములను ఆరాధించుటకు ఎటుపడినా అటు నడిపింపబడితిరని మీకు తెలియను. లోకంలో ఉన్నప్పుడు మనం ఎటైనా వెళ్ళిపోయేవాళ్ళం, ఏది పడితే అది చేసేవాళ్ళం, మూగ విగ్రహాలను ఆరాధించేవాళ్ళం, మొక్కేవాళ్ళం, ఎట్లాగా చేసేవాళ్ళం. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడువాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు. దేవుని ఆత్మ మూలంగా మాట్లాడంటే ఇక్కడ బోల్డ్ లెటర్లో హైలైట్ చేసింది ఆత్మ అనేది. మీకు తెలుసు కదా, బేసిక్ ఆత్మ అనే పదాన్ని బోల్డ్ లెటర్స్లో, డార్క్ లెటర్స్లో హైలైట్ చేసి ఉంది అని అంటే అది పరిశుద్ధాత్మని చెప్పాల్సిన అవసరం లేదు, ఇందులో వివాదం లేదు కదా. ఇక్కడ బోల్డ్ లెటర్లోనే ఉందన్నమాట. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడువాడెవడును ఏమని చెప్పడో తెలుసా? యేసు శాపగ్రస్తుడు అని చెప్పడు, యేసు రక్షకుడు అని చెప్తాడు, యేసులో ఆశీర్వాదం ఉందని చెప్తాడు, మన బ్రతుకులు మార్చడానికి వచ్చాడని చెప్తాడు తప్ప శాపగ్రస్తుడని చెప్పడు. ఎవరు అలా చెప్పేవాడు? ఎవడు అంటే దేవుని ఆత్మ కలిగిన వాడు. పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువు అని చెప్పలేడనియు. యేసు ప్రభువు రక్షకుడు అని చెప్పాలంటే ఎవరి వలన సాధ్యమవుతుందో తెలుసా? అది పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడు చెప్పలేడు. యేసే ప్రభు, ఆయనే రక్షకుడు, ఆయనే పాపలను రక్షించడానికి వచ్చిన రక్షకుడు, నా కోసం ప్రాణం పెట్టిన రక్షకుడు అనే విషయాన్ని ఒప్పుకోవాలంటే, చెప్పటం అంటే ఉట్టి నోరుతో చెప్పటం కాదు, మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఒప్పుకోవటం అన్నమాట. ఇలా ఎవరు ఒప్పుకుంటారో తెలుసా? పరిశుద్ధాత్మ వలన తప్ప. అంటే పరిశుద్ధాత్మ దేవుడు లోపల లేకపోతే ఈ ఒప్పుకోలు జరగదు. నీవు హృదయపూర్వకంగా ఆ మాటను ఒప్పుకోలేవు. హృదయపూర్వకంగా ఒప్పుకోకుండా ఏదో రాజకీయ ప్రసంగాలు చేసేటప్పుడు రాజకీయ నాయకులు అప్పుడప్పుడు క్రిస్మస్ ప్రసంగాల్లో వాళ్ళు కూడా ప్రసంగికులుగా మారిపోతారు కదా క్రిస్మస్ సమయంలో, వాళ్ళు కూడా యేసుప్రభు వారి గురించి కొన్ని మాటలు చెప్తారు. అవి నోట్లోంచి వచ్చే మాటలు తప్ప హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా వచ్చేవి కావని అందరికీ తెలిసిందే. ఆ టైంలో వాళ్ళు ఏదో గౌరవప్రదంగా కొంత కొన్ని మాటలు చెప్పాలి కాబట్టి చెప్తారు. ఎవరు బాధపడకూడదు, అందరినీ కలుపుకోవాలి కాబట్టి ఆ మతం గురించి కాసేపు మాట్లాడాలి కాబట్టి గొప్పగా చెప్తారు. అట్లా చెప్పటం కాదు, హృదయపూర్వకంగా యేసు ప్రభు అని చెప్పగలగాలి అని అంటే, ఆ ఒప్పుకోలు రావాలి అని అంటే లోపల ఎవరుండాలో తెలుసా? పరిశుద్ధాత్మ వలన తప్ప ఇది జరిగే కార్యం కాదు. అంటే ఇది పరిశుద్ధాత్మ దేవుని కార్యం అన్నమాట. ఇదే మొదటి కొరింథీ పత్రికలోనే పన్నెండవ అధ్యాయంలో చూడండి, పదమూడవ వచనం చదువుతున్నాను. ఏలయనగా ఏలగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరం ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మం పొందితిమి. మనం బాప్తిస్మం పొందటం దేంట్లో జరిగింది తెలుసా? ఒక్క ఆత్మయందే. ఇక్కడ బోల్డ్ లెటర్లో ఉంది ఆత్మ. మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి. ఇక్కడ కూడా బోల్డ్ లెటర్లో ఒక ఆత్మను పానం చేసాం, ఒక ఆత్మ ఎందే బాప్తిసం పొందామంటే మనల్ని బాప్తిసం పొందిందే పరిశుద్ధాత్మలో, ఒకే ఆత్మను పానం చేసింది లెక్క. ఇది పరిశుద్ధాత్మ దేవుని కార్యం. మనలో జరిగినటువంటి ఈ అద్భుతం, రక్షణ పొందటం అనేది ఒక అద్భుతం. ఎవరు పడితే వాళ్ళు పొందటానికి రారు. అలాగ అనుకుంటే లోకంలో ఎంతో మంది నరకానికి ఎందుకు వెళ్తారు? అందరూ నమ్ముకుంటారు కదా. అది అందరూ చేయలేని పని. ఏదో కృప పొందిన వారే, కనికరింపబడిన వారే, అనాది ప్రణాళికలో నిర్ణయింపబడిన వారే, దేవుని కటాక్షం పొందిన వారే కొద్దిమంది మాత్రమే అటువంటి భాగ్యం కలుగుతుంది. కానీ ఎవరు పడితే వాళ్ళు మరి రక్షణ పొందేస్తానని బాప్తిసం జలాలకు రారు. ఇది పరిశుద్ధాత్మ దేవుడు నీలో నాలో చేసినటువంటి గొప్ప కార్యం అన్నమాట. ఇది ఇది పరిశుద్ధాత్మ దేవుని కార్యం. పౌలు భక్తుడు థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుతున్నాను చూడండి. ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను. చూసారా, మనల్ని మనల్ని పరిశుద్ధపరిచింది ఎవరు? ఆత్మ. ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్ప ఏర్పరచుకొని. రక్షణ పొందటానికి మనం ఆదిలోనే ఏర్పాటు చేయబడినటువంటి వ్యక్తులం అన్నమాట. ఇది ఎవరి కార్యము? పరిశుద్ధాత్మ. ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన మీరు రక్షణ పొందారట. మనల్ని పరిశుద్ధపరిచిందే ఆత్మ అని చాలా చక్కగా ఇక్కడ వివరిస్తా ఉందన్నమాట. మొదటి కొరింథీ పత్రిక ఆరు పదకొండులో కూడా మనం చూస్తే చూడండి, దానికి ముందు పదవ వచనంలో దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి గాని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి, మన దేవుని ఆత్మయందును మీరు కడ కడగబడి పరిశుద్ధ పరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. దేని యందు కడగబడ్డామో తెలుసా? ఆ దేవుని ఆత్మయందును మీరు కడగబడి. అంటే మనం రక్షణ పొందటమే పరిశుద్ధాత్మ దేవుని కార్యం అన్నమాట. ఆయన వస్తేనే నీకు నాకు రక్షణ. మనం బాప్తిసం తీసుకుంటాం, మారు మనసు పొందుతాం. ఆ నిశ్చయత కలగటం కోసమే మనం ఏం చేయాలంటే బాప్తిసం తీసుకోండి అన్నాడు. అది దేవుడిచ్చే వరం అన్నమాట. పరిశుద్ధాత్మ దేవుని కార్యం ముందే జరిగిపోతుంది మనలో. అలా జరిగిన దాన్ని బట్టి, అద్భుతం మనలో జరగటాన్ని బట్టే మనం బాప్తిస్మ జలాల్లోనికి వస్తాం, బాప్తిసం తీసుకుంటాం, రక్షణ పొందటానికి అంగీకరిస్తాం.
నువ్వు బాప్తిసం తీసుకుంటే నిశ్చయత ఏంటంటే నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అనేది నిశ్చయత. ఆయన ఉన్నాడు కాబట్టి నువ్వు రక్షణ పొందావు, బాప్తిసం పొందావు. అందుకే అది దేవుడిచ్చిన వరం అన్నమాట. మీరు బాప్తిసం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మను వరం పొందుతారంటే చెప్పింది అది. కానీ ఇలా పరిశుద్ధాత్మ పొందిన మనము ఇక మనల్ని పరిశుద్ధపరిచి రక్షణలో నడిపించిన పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా యేసు ప్రభు వారు వచ్చేంత వరకు మనల్ని ఏం చేస్తాడు అని అంటే ఇంకా మనతోనే ఉండి, అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకానికి వచ్చి పర్మనెంట్గా ఇక్కడ ఉండిపోవటం కోసం ఇంకా రాలేదు. అప్పుడు దాకా ఏంటంటే రావటం పోవటమే జరిగింది. ఆయన పెంతెకోస్తు దినానికి ముందు రోజుల్లో మనం చూస్తే, మొదటి నుంచి ఆది నుంచి మనం చూస్తే ఏం జరిగిందంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ మరి ప్రవక్తల మీదకి ఎలి ఎలిషా మీదకి వచ్చింది, ఏలియా మీదకి వచ్చింది, దావీదు మీదకి వచ్చింది, మనకు తెలుసు కదా. ఆ వీణ వాయిస్తున్నప్పుడు ఎలిషా ముందు వీణ వాయిస్తున్నప్పుడు దేవుని హస్తం బలంగా ఆయన మీదకి దిగి రావటం, అట్లా దేవుని ఆత్మ బలంగా వారికి మీదకి దిగి రావటం అట్లా జరిగింది. అయితే బాప్తిసం పొందిన వారు అలా రక్షణ పొందటం కోసం పరిశుద్ధాత్మ దేవుడు పైనుంచి వచ్చి వాళ్ళు కార్యం చేసి వాళ్ళు ఉంటాడు. అయితే ఇది లోపల ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా మనల్ని చెక్కుతా ఉంటాడు. అక్కడ నుంచి ఇంకా మనం ఇంకా భవిష్యత్తులో ఇంకేమైనా పొరపాట్లు చేసినా, ఇంకా తొట్టిల్లు తొట్టిల్లినా, నిర్లక్ష్యం చేసినా భక్తిని, ఏదైనా పాపం వైపు మరలా మనం ఆ మొగ్గు చూపి మరలా లోకానికి ఆకర్షింపబడి శోధనకు గురి అయిపోయి ఇంకా ఏమైనా పాపాలు మనం భవిష్యత్తులో చేస్తూనే ఉంటాం కదా. అడపాదడపా మనం తెలుస్తూ చిన్న చితక జరుగుతూనే ఉంటాయి కదా మనలో. బుద్ధిహీనంగా అప్పుడప్పుడు భయం విడిచి చేస్తూనే ఉంటాం కదా. వాటన్నిటి నుంచి మనల్ని కడిగి ఎప్పటికప్పుడు మనల్ని చెక్కుతూ క్రీస్తు పోలికలోనికి, యేసయ్య పోలికలోనికి మనల్ని చెక్కే మరి దేవుడే పరిశుద్ధాత్మ దేవుడు, మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు అన్నమాట. ఇది ఎలియాజరు పరిచర్య అన్నమాట. ఎలియాజరు ఆ భార్యను సిద్ధం చేసి ఇస్సాకుకు వధువును సిద్ధం చేసి తీసుకొచ్చి ఇస్సాకు చేతిలో పెట్టినట్టు అక్కడ ఎలియాజరు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యము. మన భర్త అయినటువంటి యేసు ప్రభు వారి పెండ్లి కుమారుడి చేతిలో సంఘాన్ని పవిత్రపరిచి సిద్ధం చేసి రేపొద్దున అప్పగించాలన్నమాట. ఈ అప్పగించే పరిచర్య, సిద్ధం చేసే పరిచర్యను మరి ఎలియాజరు పరిచర్యగా, పరిశుద్ధాత్మ దేవుని పరిచర్యగా పెద్దలు అభివర్ణిస్తూ అభివర్ణిస్తూ ఉంటారన్నమాట. సో ఇక్కడ మరి ఎలియాజరు పరిచర్యను చేసేది ఎవరు అంటే మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు. కానీ ఇది ఇలాగుండగా ఇది ఏంటంటే పరిశుద్ధాత్మ మన లోనికి రావటం అన్నమాట. ఇదంతా ఇప్పుడు నాకు నేను చెప్పింది. పరిశుద్ధాత్మ లోనికి వచ్చే సంగతిని వీళ్ళందరూ ఒప్పుకుంటారు, వీళ్ళందరూ ఒప్పుకుంటారు. కాకపోతే వీళ్ళు ఒప్పుకునేంటే బాప్తిసం తీసుకున్న తర్వాత వస్తారని చెప్తారు. అప్పటి నుంచి మనలోనే ఉంటూ ఇవన్నీ చేస్తారని వాళ్ళు కూడా నమ్ముతున్నారు. కానీ బాప్తిసం తీసుకున్న తర్వాత రావటం కాదు, బాప్తిసం తీసుకోకముందు అసలు నీ కార్యాలు, నీలో ఈ కార్యాన్ని జరిగించేదే పరిశుద్ధాత్మ దేవుడు. అది అక్కడ మనం తెలుసుకోవాల్సిన క్లారిటీ. అయితే వీళ్ళకి ఇక్కడ దాకా ఆగిపోయారు. కానీ ఇంకొకటి ఉంది, మనం మన పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన లోనికి మనం పొందటం ఒక అనుభవం అయితే, ఒక ఎక్స్పీరియన్స్ అయితే, ఒక ఆశీర్వాదం అయితే, పరిశుద్ధాత్మ దేవుడు మన మీదికి రావటం మరొక ఆశీర్వాదం. పరిశుద్ధాత్మ దేవుడు నీ లోపలికి వస్తే నీకు రక్షణ కలుగుతుంది, నీ రక్షణ కొనసాగుతుంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి వస్తే నీకు పరిశుద్ధాత్మ వరాలు, కొన్ని ఎక్స్ట్రా వరాలు, ఆశీర్వాదాలు నీకు వస్తాయి అన్నమాట. అవే మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయంలో చదువుకుంటాం కదా మనం. బుద్ధివాక్యం, జ్ఞానవాక్యము, వివేచన వరము, స్వస్థపరచు వరము, అన్య భాషా వరము, ఇవన్నీ కూడా మనకు మనం పొందుకోవాలంటే ఇది ఆటోమేటిక్గా రావు. నువ్వు రక్షణ పొందగానే నీలో పరిశుద్ధాత్మ దేవుడు నీలో వచ్చేసి ఇక నిన్ను సిద్ధం చేస్తూ ఉంటాడు, ఇది ఓకే. కానీ ఇంకా ఎక్స్ట్రా ఆశీర్వాదాలు నువ్వు పొందాలంటే ప్రవచన వరం కానీ, అన్య భాష వరం కానీ, స్వస్థపరిచే వరం కానీ, అద్భుతాలు చేసే వరం కానీ మనం పొందుకోవాలనంటే పరిశుద్ధాత్మ దేవుడు మన లోనికి రావటం మాత్రమే కాదు, మన మీదికి కూడా రావాలి. ఎందుకనంటే మరి అపోస్తలుల మీదకి వచ్చింది పరిశుద్ధాత్మ దేవుడు, మనకు తెలుసు కదా. మరి యేసు ప్రభు వారు ఆయన ఈ లోకం నుంచి పునరుద్ధానమైన తర్వాత వెళ్ళిపోయే ముందు శిష్యులకు చెప్పినటువంటి మాటను ఒకసారి మనం చూస్తే అపోస్తల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయము చూడండి, ఎనిమిదో వచనంలో చెప్తున్నాడు. దానికంటే ముందు నాలుగో వచనం కూడా చూద్దాం. ఆయన వారిని కలుసుకుని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లతో బాప్తిసమిచ్చెను కానీ కొద్ది దినములోగా మీరు పరిశుద్ధాత్మతో బాప్తిసం పొందుతారు. ఇది పరిశుద్ధాత్మ బాప్తిసం అంటే, పరిశుద్ధాత్మ అభిషేకం అంటే ఇది. మరి శిష్యులందరూ బాప్తిసం పొందుకున్న వాళ్ళే కదా, ఆల్రెడీ మారుమనసు పొందిన వాళ్ళే కదా, సువార్త చెప్తున్న వాళ్ళే కదా యేసుతో కలిసి. మరి వాళ్ళ పరిశుద్ధాత్మ కార్యం జరిగింది కదా, వాళ్ళ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. అయినను లోపలికి రావటం కాదు, మనం మన మీదికి వచ్చే అనుభవం ఒకటి ఉంది. దానికోసం చెప్పాడు అనమాట. మీరు పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి వచ్చేంత వరకు ఇప్పుడే లోకంలోనికి వెళ్ళి సువార్త అప్పుడే ప్రకటించవద్దు. ఎందుకంటే ఆయన లేచిన తర్వాత మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమన్నాడు కదా. మీరు ఇప్పుడే బయలుదేరి వెళ్ళొద్దు, కొద్ది కాలం వెయిట్ చేయండి, ప్రార్థనాపూర్వకంగా మేడగదిలో గడపండి. నేను వెళ్ళి మీ కొరకు వేరొక ఆదరణకర్తను, ఉత్తరవాదిని పంపిస్తాను, అతడు మీ దగ్గర ఎల్లప్పుడూ ఉంటాడు. మీ నేను ఇంకా ఎన్నో సత్యాలు మీకు చెప్పాలి, సర్వసత్యంలో మిమ్మల్ని నడిపించాలి. మనకు తెలుసు కదా, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేనో అధ్యాయం పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు ఈ నాలుగో అధ్యాయాలు మనం చూస్తే మొత్తం పరిశుద్ధాత్మ దేవుడు చేసేటువంటి ఆ కార్యాల గురించి యేసుప్రభు వారు చెప్తారు అక్కడ. కాబట్టి యోహాను సువార్త పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు మీరు తర్వాత కూడా చదువుకోండి. అందులో ఆయన వచ్చి మిమ్మల్ని సర్వసత్యంలో నడిపిస్తాడు, నా వాటిలో నువ్వు తీసుకుంటాడు, నన్ను మహిమపరుస్తాడు, ఇట్లా మీ ఎల్లప్పుడూ ఉంటాడు, ఇట్లాంటి ఎన్నో విషయాలు ఆయన చెప్తారనమాట. కాబట్టి ఆయన మీ మీదకి దిగి రావాలి, అప్పుడు దాకా వెయిట్ చేయండి, వెళ్ళొద్దు అంటున్నాడు. ఎందుకు వెళ్ళొద్దు? ఏడవ వచనంలో చెప్తున్నాడు చూడండి.
ఎనిమిది ఎనిమిదో వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చునప్పుడు మీరు శక్తి నొందెదరు. ఇదన్నమాట సంగతి. వాక్యం నేర్చుకున్నంత మాత్రాన మనం రక్షణ పొందాము, మంచిది, సంతోషం. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఇంకా కార్యం జరిగిస్తా ఉన్నాడు. మనల్ని పాపంలో పడనీయకుండా ప్రభువులో నిలిచి ఉండేటట్టుగా ఎప్పటికప్పుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు, మనల్ని సరిచేస్తూ ఉంటాడు. ఇదంతా ఓకే. కానీ మనం నమ్ముకున్న యేసయ్యను గురించి ప్రచురించాలంటే, ఆయన గుణలక్షణాలను ప్రచురించాలంటే, సువార్తను, ఆయన జనన మరణ పునరుద్ధానములను, అలాగే రెండవ రాకడ గురించి, మానవ పాపం గురించి, మరి నరకం గురించి, పరలోకం గురించి ఇదంతా మనం ప్రకటించాలనంటే చాలా ధైర్యం కావాలి, చాలా శక్తి కావాలి, చాలా బలం కావాలి. ఇది మానవ బలంతో, మానవ ధైర్యంతో చేసేది కాదు. దేవుని శక్తి అధికముగా మన మీదకి కావాలి. పరిశుద్ధాత్మ అభిషేకం నీ మీదకి దిగి వస్తే నువ్వు పరాక్రమశాలిగా బలాన్ని పొందుకుంటావు. మనం చూసాం అంతకుముందు పేతురు చాలా పిరికిగా ఉండే వ్యక్తి ఎప్పుడైతే పైనుంచి ఆత్మ దిగి వచ్చిందో అప్పుడు బలంగా నిలబడి ఎంత మంది ముందైనా సరే ఎంత గట్టిగా వాదించాడో మనకు తెలుసు. అంతకుముందు అతను రక్షణ పొందిన వ్యక్తే, బాప్తిసం తీసుకున్న వ్యక్తే, అతను పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, కానీ పిరికివాడుగా ఉండేవాడు. అసలు యేసు నువ్వు కూడా ఉన్నావంటేనే అబద్ధం ఆడి పక్కకు జారిపోయినటువంటి వ్యక్తి, ప్రతి క్షణం భయంతో భయంతో గడుపుతున్నటువంటి వ్యక్తి. యేసుప్రభు వారు చచ్చిపోయిన తర్వాత కూడా యూదులకు భయపడి, ఆయన పాతేసిన తర్వాత, సమాధి చేసిన తర్వాత యూదులకు భయపడి మరి తలుపులు వేసుకుని లోపలే ఉన్నటువంటి వ్యక్తులు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వారి మీదకి దిగి వచ్చిందో పెంతెకోస్తు దినాన శక్తి చేత నింపబడ్డారు. దాని తర్వాత వాళ్ళ కార్యాలు చూడండి, వాళ్ళ శూర కార్యాలు చూడండి, మరణానికి కూడా తెగించి ఎదురు నిలబడతారు. సువార్త బలంగా ధైర్యంగా చెప్తాం మనం. ఎందుకని? మనలోనికి పరిశుద్ధాత్మ దేవుని శక్తి అభిషేకం దిగి వస్తుంది అన్నమాట. అభిషేకానికి ఉన్నటువంటి బలం అదనమాట. సో పరిశుద్ధాత్మ దేవుడు మన లోనికి రావటమే కాదు ప్రియులారా, మన మీదకి కూడా రావచ్చే అనుభవం మనం పొందితే ఆ శక్తి, ఆ పరకం, ఆ బలం, ఆ తెగింపు వచ్చేస్తుంది అనమాట. దేనికోసమైనా మనం పోరాడతాం. ఈ రోజుల్లో మనం చాలా మందిని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనలో చాలా మంది చాలా పిరికోళ్ళు, సువార్త ప్రకటించడానికి బయటికి వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. ఏదైనా గ్రామంలోకి వెళ్ళి సువార్త ప్రకటించాలంటే గజ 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 వణికిపోతుంటారు. ఎవరి ముందు పెద్దల ముందు ధైర్యంగా మాట్లాడాలంటే ఒప్పుకోరు, సాక్ష్యం చెప్పాలంటే కూడా భయపడుతుంటారు. కానీ కొంతమందిని చూడండి, గ్రామాలకు ఒక్కళ్ళే సింగిల్గా ఒంటరిగా ట్రాక్ పట్టుకొని వాళ్ళు ముసలి ఉన్న ఏజ్డ్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంటారు, దెబ్బలు తింటారు, అవమానం భరిస్తారు, రాళ్ళ దెబ్బలు తింటారు, అయినా సరే మళ్ళీ వెళ్తూ ఉంటారు. ఆ తెగువ, ఆ తెగింపు, ఆ ధైర్యం, ఆ శక్తి ఎలా వచ్చింది వాళ్ళకి? పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నారు కాబట్టి. అది ఎవరు పడితే వాళ్ళు చేసేవాళ్ళు కాదు. నువ్వు వెళ్ళు ఒకసారి గ్రామాల్లోకి, నువ్వు వెళ్ళు, మతోన్మాదులు దిక్కంగా ఉండే ప్రాంతంలోకి వెళ్ళి సువార్త చెప్పు చూద్దాం. నువ్వు వెళ్ళలేవు, మాట్లాడలేవు. ఎందుకని? ఆ పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకోకపోతే ఇంట్లో పిల్లిలా కూర్చొని ఒక మూలన కూర్చొని మాట్లాడటం తప్ప ఇంక అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించడం కానీ, ధైర్యంగా నిలబడి చెప్పటం కానీ, చచ్చితే చచ్చిపోతాను అని అనే తెగువ నీలో రాదు.
అర్థమైందా? పేతురు చూడు, మరణానికి ఎదురెళ్ళి మరి చచ్చిపోయాడు, తలక్రిందులుగా సిలువ వేయబడి చంపబడ్డాడు. పౌలు గారిని చూడండి, నువ్వు అక్కడికి వెళ్తే యెరూషలేముకి వెళ్తే చంపేస్తారని ప్రవక్త అననీయ ప్రవచించినా కూడా వెళ్ళిపోయాడు ధీటుగా. పరిశుద్ధాత్మ అభిషేకం పొందిన వారు అంత శక్తి, అంత బలం, అంత పరాక్రమం ఉంటుందన్నమాట. కాబట్టి ఆ అనుభవం మనకు ఉండాలి. మీకు కావాలంటే రెండే రెండు రెఫరెన్స్ నేను చూపించేస్తాను, వీడియో లెంత్ కాకుండా. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనంలో చూద్దాం ఒకసారి. ఇక్కడ సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించని యెరూషలేములోని అపోస్తలులు విని, దానికి ముందు పైన చదువుదాం. ఇక్కడ ఫిలిప్పు చేసిన పరిచర్యకు సమరయ పట్టణంలో చాలామంది బాప్తిసం తీసుకున్నారు, తెలుసు కదా. అప్పుడు అక్కడ ఒక గాడివాడు కూడా బాప్తిసం తీసుకున్నాడు, ఆ విషయం కూడా మనకు తెలుసు. అయితే గాడివాడు అంటే సరే ఏదో ఆశించి, సరే ఆయన మారు మనసు అతనికి లేదనుకోండి, అతను ఏదో ఆశించి బాప్తిసం తీసుకున్నాడు అనుకుందాం. కానీ అక్కడ చాలా మంది నమ్మారు. పన్నెండవ వచనం చూడండి, అపోస్తులు ఎనిమిది పన్నెండు. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా, చూడండి ఆయన సువార్త చాలా క్లారిటీగా ఉంది. దేవుని రాజ్యమును గురించి యేసుక్రీస్తు నామమును గురించి సువార్త ప్రకటించుండగా వారు అతని నమ్మి పురుషులు స్త్రీలను బాప్తిసం పొందారు. చూడండి, అప్పుడు సీమోను కూడా బాప్తిసం పొందాడు. పద్నాలుగో వచనం, సమరయ సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించిన యెరూషలేములోని అపోస్తలులు విని పేతురును యోహాను వారి యొద్దకు పంపారు. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకుముందు వానిలో ఎవని మీదను ఆయన దిగి ఉండలేదు. వారు ప్రభువైన యేసు నామమున బాప్తిసం మాత్రం పొంది ఉండిరి. ఏమండి, బాప్తిసం పొందితే ఆటోమేటిక్గా వచ్చేయాలి కదా, వీళ్ళు చెప్తున్నట్టుగా బాప్తిసం పొందితే ఆటోమేటిక్గా వచ్చేయాలి కదా, మరి ఎందుకు రాలేదు చెప్పమనండి వాళ్ళని, ఎందుకు రాలేదు? ఇక్కడ చూడండి, అంతకు ముందు వానిలో అక్కడ చాలా క్లియర్గా ఉంది. ఆ అంతకు ముందు వారిలో ఎవని మీదను ఆయన దిగి ఉండలేదు. మీదకి దిగే అనుభవం గురించి ఇక్కడ మాట్లాడేది. వాళ్ళు బాప్తిసం తీసుకుంటే ఆటోమేటిక్గా అది పరిశుద్ధాత్మ వలన జరిగిన కార్యం కాబట్టి ఆటోమేటిక్గా పరిశుద్ధాత్మ దేవుడు లోపల ఉంటాడు. అందుకే వాళ్ళు బాప్తిసం తీసుకోగలుగుతారు, బాప్తిసం జలాల్లోకి వస్తారు. కానీ వీళ్ళకి దిగిరాంది ఏంటి? పైనుంచి అభిషేకం లేదు. ఈ అభిషేకం ఎలా వస్తుంది? ఇది పైనుంచి రావాలి, దీనికోసం ప్రార్థన చేయాలి. ఇది పైనుంచి పొందేది. ఇది మనం అడగకుండా వచ్చేది. మన లోపలికి వచ్చే పరిశుద్ధాత్మ దేవుడు మనం అడగకుండా మనలో వస్తాడు, కానీ మనం మనల్ని ఒప్పించి మనల్ని మన రక్షణలోకి నడిపిస్తాడు. కానీ పైనుంచి దిగాలంటే మాత్రం ఆటోమేటిక్గా జరగదు. అది మనం పొందుకోవాల్సిందే, అడగాల్సిందే. అడిగి పొందుకునే అభిషేకం అన్నమాట, అడిగి పొందుకునే ఆశీర్వాదం అది. అందుకే వాళ్ళ మీదకి ఎప్పుడు దిగి ఉండలేదు. మరి బాప్తిసం వీళ్ళు చెప్పినట్టుగా బాప్తిసం తీసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేయాలనుకుంటే మరి రాలేదు. వీళ్ళు బాప్తిసం తీసుకున్న వీళ్ళలో రాలేదు.
అంటే ఇది లోపల వచ్చింది కదా, ఇది పైన పైన రావాల్సింది అనమాట. అందుకే వాళ్ళు వచ్చి వాళ్ళ కోసం ప్రార్థన చేశారంట. పరిశుద్ధాత్మను పొందాలని ప్రార్థన చేయాలా? బాప్తిసం తీసుకుంటే సరిపోదు వీళ్ళు చెప్పినట్లుగా. బాప్తిసం తీసుకుంటే వచ్చేయాలి కదా. మరి బాప్తిసం పరిశుద్ధాత్మను పొందవలనని వారి కోసం ప్రార్థన చేయటం ఏంటి ఇక్కడ చేశారు. అప్పుడు పేతురు యోహాను వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. బాప్తిసం తీసుకోగా కాదు, చేతులుంచగా పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తులు పరి అపోస్తులు చేతులుంచడం వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడిన సీమోను చూసి, ఇదంతా కథ అంతా వేరే. చూసాం కదా, ఇక్కడ పరిశుద్ధాత్మ మీదికి దిగింది. బాప్తిసం తీసుకున్నారు, అయినా కూడా వాళ్ళ మీదికి పరిశుద్ధాత్మ దిగి రావటం ఇక్కడ మనం చూస్తున్నాం. ఇదే అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయంలో నలభై నాలుగో వచనం నుంచి మనం చూస్తే కొర్నేలి ఇంట్లో జరిగినటువంటి సంగతి. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగాను. ఏమండి, వాడు బోధ వింటా ఉంటే వాళ్ళు ఇంకా బాప్తిసం తీసుకోలేదు అన్యజనులు వాళ్ళందరూ. బాప్తిసం తీసుకోండి అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు అని అంటున్నారు కదా వీళ్ళు. మరి బాప్తిసం తీసుకోలేదు ఇంక వీళ్ళు. కానీ వీళ్ళ మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. అది మీదకి దిగటం అన్నమాట, మీదకి దిగే అనుభవం అన్నమాట. ఈ అనుభవం వచ్చినప్పుడు మనం శక్తినైనా పొందుతాము, లేకపోతే పరిశుద్ధాత్మ వరాలనైనా సరే ప్రదర్శిస్తాము. అంటే అన్య భాష మాట్లాడటం, ప్రవచించడం ఇలాంటివన్నీ జరుగుతుంది. లేదా శక్తిని పొందుకొని గట్టిగా సువార్త చెప్పటం అయినా, యేసుక్రీస్తు గురించి సువార్త చెప్పటం అయినా జరుగుతుంది. ఇవి జరగాలంటే ఎప్పుడు జరిగింది ఇది? పరిశుద్ధాత్మ అభిషేకం మీదకి దిగి వచ్చినప్పుడు. ఇక్కడ చూడండి, వీళ్ళు బాప్తిసం తీసుకోలేదు. బాప్తిసం తీసుకోండి అప్పుడు పరిశుద్ధాత్మను వరం పొందుతారు అన్నారు. బట్ ఆ మాట ఇక్కడ ఏది మరి నెరవేరలేదు ఇక్కడ. అంటే అక్కడ చెప్పిన ఆ సందర్భం ఇది కాదు. బాప్తిసం తీసుకోవటం అనేది పరిశుద్ధాత్మ కార్యం, ఆ రావటం వేరు, ఈ మీదికి రావటం వేరు అనే విషయాన్ని స్పష్టంగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అందుకే సున్నతి పొంద పొందిన వారిలో పేతురు కూడా వచ్చిన పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సహితము కుమ్మరింపబట్టు చూచి భ్రాంతి నొందిరి. ఏలైనగా వారు భాషతో మాట్లాడుచు దేవుని మహిమపరుస్తున్నారు. అదిగో ఎప్పుడైతే మీదకి దిగిందో భాషల్లో మాట్లాడుతున్నారు, వరాలు వచ్చేసినాయి వాళ్ళకి. అందుకు పేతురు, మన వలె పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిసం పొందకుండా ఎవడైనా వీళ్ళకు నీళ్లకు ఆటంకము కలుగజేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిసం పొందవలని ఆజ్ఞాపించాడు. మీరు బాప్తిసం తీసుకోండి అని చెప్పాడు. బాప్తిసం తీసుకోకపోయినా కూడా పైనుంచి ఆత్మ దిగి వచ్చి వాళ్ళు అన్య భాషలు మాట్లాడినట్టుగా ఇక్కడ మనం చూస్తాం. చివరిగా ఒక మాట మనం చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం. అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు జరిగిందేమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూసి, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగగా. ఎవరు వీళ్ళు? శిష్యులు. ఆల్రెడీ శిష్యులుగా ఉంటున్న వ్యక్తులు వీళ్ళు, సామాన్యులు కాదు, రక్షణ పొందుకున్న వాళ్ళే, బాప్తిసం తీసుకున్న వాళ్ళే, శిష్యులయ్యారు వీళ్ళు. వాళ్ళని అడుగుతున్నాడు, మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడుగ్గా, వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పారు.
పరిశుద్ధాత్మను సపరేట్గా పొందటం ఏంటి? ఆటోమేటిక్గా బాప్తిసం తీసుకుంటే వచ్చేయాలి కదా, ఇదేంటి సపరేట్గా మళ్ళీ పరిశుద్ధాత్మను పొందటం అనేది కూడా ఉంటుందా? వాళ్ళ డౌట్ అక్కడ. ఆ సంగతే మాకు తెలియదు, ఆయన ఉన్నాన సంగతే మాకు తెలియదు. ఏమండి ఇక్కడ అంటే వీళ్ళని ఈ మాటను కొంచెం వక్రీకరించడానికి అవకాశం ఉంది, వక్రీకరించారు కూడా. ఇక్కడ కొంతమంది ఏమని చెప్తున్నారంటే, వాళ్ళు పరిశుద్ధాత్మ బాప్తిసం ఇచ్చేటప్పుడు తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములు ఇవ్వాలి కదా, మరి ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్మల గురించి చెప్పాలి కదా, పరిశుద్ధాత్మని గురించి చెప్పి చెప్పి ఉండలేదేమో, అసలు చెప్పకుండా బాప్తిసం ఎట్లా ఇస్తారు, వాళ్ళు శిష్యులు ఎట్లా అవుతారు? అసలు బాప్తిసం ఇచ్చేటప్పుడే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క అని చెప్పాలి కదా, అప్పుడైనా పరిశుద్ధాత్మ నామం ఉచ్చరించాలి కదా. తెలియక కాదు, అసలు పరిశుద్ధాత్మ గురించి తెలియకపోతే అసలు ఇల్లు రక్షణ కార్యమే జరగదు. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటి అసలు విషయం అంటే పైనుంచి దిగి రావటం గురించి. అక్కడ పౌలు అడిగేది వేరు, వీళ్ళు చెప్పేది వేరు. కొందరు ఏమంటున్నారు, వీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితీరా అని అడగవారు పరిశుద్ధాత్మ ఉన్న సంగతే మాకు వినలేదని అప్పుడు అతడు అలాగైతే మీరు దేన్ని బట్టి బాప్తిసం పొందారని అడగవారు అన్నారు. యోహాను బాప్తిసం బట్టి ఆయన చెప్పిరి. అందుకు పౌలు యోహాను, ఇగో యోహాను ఎలా బాప్తిసం ఇచ్చాడో పౌలు చెప్తున్నాడు. యోహాను తన వెనుకవచ్చు వాని యందు అనగా యేసునందు మీ విశ్వాసం ఉంచవలనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తిసం ఇచ్చానని చెప్పిన. అంతే కదా మరి, మారు మనసు పొందాలి మీరని చెప్పే బాప్తిసం ఇచ్చాడు. నా తర్వాత రాబో యేసునందు విశ్వాసం ఉంచాలని చెప్పాడు. కరెక్ట్ గానే ఉంది. మరి ఇది చెప్పే కదా ఈరోజు మనం కూడా బాప్తిసం ఇచ్చేది. అంటే వీళ్ళు తీసుకున్న బాప్తిసం కరెక్ట్గానే ఉంది, బాప్తిసంలో తేడా ఏం లేదు. వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసు నామమున బాప్తిసం పొందిరి. ఇదిగో మళ్ళీ బాప్తిసం తీసుకున్నారు, బాప్తిసం తీసుకున్నారు. మరి తీసుకుంటే వెంటనే వచ్చేస్తుంది కదా లోపల. కానీ అక్కడ చూడండి ఏం జరిగిందో. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చింది. వారు భాషలతో మాట్లాడటం సరే, పరిశుద్ధాత్మ మీదికి వచ్చాడు. మళ్ళా చేతులు ఉంచడం ఎందుకండి? ఇప్పుడు ఈ బోధకులు చెప్తున్నట్టు బాప్తిసం సరే, ఫస్ట్ బాప్తిసం కరెక్ట్ కాదనుకో, వీళ్ళు కిట్టించి ఏదో చెప్పారు కాసేపు for the sake of argument అనుకుందాం. మరి బాప్తిసం తీసుకుంటే ఆటోమేటిక్ వచ్చేయాలి కదా, కానీ రాలేదు. మరి మళ్ళా చేతులుంచి అంటే ఇక్కడ మాట్లాడేది పౌలు పైనుంచి దిగి వచ్చి మనలో అనేక వరములను ఇచ్చేటువంటి ఆ అభిషేకం గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి రావటమే కాదు, మన మీదికి కూడా వస్తాడు. మీదికి వచ్చినప్పుడు వచ్చే వరాలే ఈ అద్భుతాలు చేసే వరాలు, స్వస్థత పొందే వరాలు. అయితే మరి ఎలా వస్తారండి? అందరి మీదకి వస్తారంటే అందరి మీదకి రాడు. అది మనం అడగాలి, ప్రార్థన పూర్వకం కనిపెట్టుకోవాలి. వాళ్ళు మేడగదిలో కనిపెట్టినట్టుగా మనం కూడా కొంతకాలం ఉపవాసం ఉండి అడగాలి. అందుకే యూదా పత్రికలో కూడా చెప్తారు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తూ అని. ఆ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయటం అంటే అదే అని మనం ఆయన పొందుకొని పొందుకుంటేనే ఆ వరాలు వస్తాయి. ఆయన మన మీదకి దిగి వచ్చే అనుభవం చాలా అద్భుతంగా ఉంటుంది. నీ జీవితం మారిపోద్ది, నీలో కొత్త ధైర్యం, సింహం లాంటి ధైర్యం వచ్చేస్తుంది. నువ్వు చావుకైనా ఇక తెగించవు, ఇంకా ముందుకు వెళ్ళిపోతావు అన్నాడు, నువ్వు రొమ్ము విరుచుకుని దూసుకుని వెళ్ళిపోతావు, చావైనా రేవైనా నా యేసు కోసం చచ్చిపోతా అనే తెగింపు నీలో వస్తుంది. అలాగే అనేక అద్భుత వరాలు వస్తాయి. అందుకే కొంతమందికి ఆ వరాలు ఎందుకు ఉంటాయంటే వాళ్ళు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నారు. ఇంకా అనేక వరాలు, ప్రవచన వరాలు, వరాలు, అన్య భాషా వరాలు, ఏమంటే స్వస్థపరిచే వరాలు నేను ఉంటాయి. కాకపోతే ప్రతి దాంట్లో కల్తీ ఉంటుంది కాబట్టి ఆ వరాలు లేకపోయినా మోసం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, దాన్ని ఎవరూ కాదంటానికి వీల్లేదు. అలాగని అసలు ఈ వరాలే లేవని ఇంకా వాటికి ఏదేదో చెప్తుంటారు. ఏదో పూర్ణమైంది వచ్చినప్పుడు పూర్ణం కాంతి నిరర్ధకమాగునని ఏదో ఏదో ఎల్కేజీ పాఠం చెప్తుంటారు. సరే, దాని గురించి ఇంకొకసారి వీడియోలో ఖచ్చితంగా అసలు దాని మీనింగ్ ఏంటి, దాని పూర్వపరాలు ఏంటి ఖచ్చితంగా మనం డిస్కస్ చేద్దాం. మీకు అర్థం I I hope you understood all these things whatever I have said so far. So దేవుని కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.